హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Harsha Krishna. ఏంటి మా ఆయన్ని చూపిస్తున్నాను అనుకుంటున్నారా? ఇంకా మా ఆయన అయితే బండి అయితే తగిలించుకున్నాడు అనమాట. ఇంకా బండి బండికి స్టాండ్ ఉంటుంది కదా, ఆ స్టాండ్ అని అయితే తగిలించుకున్నాడు అనమాట. అది గోర్ అనేది పైకి లేసి వచ్చింది తగిలించుకుని ఉంటే. ఇంకా అందుకనేసి అయితే హాస్పిటల్కి పోయి ఉంటే ఉండే కొద్ది గోరు కూడా మొత్తం తీసేసినారనమాట. ఇంక ఇక్కడైతే ట్రీట్మెంట్ అయితే చేపిస్తున్నాను. ఇంకా ఈ రోజుకైతే మూడు రోజులు అనమాట తగిలి, ఇంకా నెక్స్ట్ కట్టు కట్టించుకోవాలి కదా అనేసి అయితే ఇంకా ట్రీట్మెంట్ అయితే చేపిస్తున్నాను. చాలా పెయిన్గా ఉందన్నాడు పాపం, చాలా బాధపడినాడు. మీరే చూస్తారు కదా. ఇంకా అసలుకి అదొక నరకంలాగా అనిపించింది. తనకేమో తెలియదు కానీ నాకైతే నిజంగా అయితే నరకం అనిపించింది. ఎందుకంటే ఇంకా మా ఆయన వీడియో తీస్తానని అనేసి అయితే నవ్వుతున్నాడు కానీ చాలా నరకంగా ఫీల్ అయినాడు. ఇంకా నేను ఎంతసేపటికి రాలేదనమాట అదైతేను. ఎక్కైతే రోస్ నీళ్ళు వేస్తుంది, ఇంకా ఏవో అది వేస్తుంది దానికైతేను. ఇంకొకసారి అయితే చూస్తేనే కళ్ళల్లో నీళ్ళు వచ్చేసినాయి నాకైతే. గిన చాలా బాధ అనిపించింది. ఎప్పుడు ఏది తగిలించుకోడు, కానీ అది తగిలించుకునేసరికి అసలుకి చాలా బాధ అనిపించింది. అదే కాక ఇంకా నేను కొంచెం మధ్యలో క్యాప్చర్ చేయలేదన్నమాట. ఎందుకంటే అది ఆ పెయిన్కి అనేది మా ఆయనకి బీపీ డౌన్ అయిపోయి ఒళ్ళంతా ఇంకా చెమటలు వచ్చేసినాయి అనమాట. నేను అది క్యాప్చర్ చేయలేకపోయినాను, ఎందుకంటే నేను మా ఆయన దగ్గర ఉన్నాను. ఇంకా చూడండి ఒకసారి, చిన్నగా తీస్తున్నా కూడా పళ్ళు అయితే నూరుతున్నాడు అనమాట బాలు. ఆ కట్టు మొత్తం ఆరిపోయింది అనమాట. మూడు రో ఈ రోజుకి మూడు రోజులు కదా, కట్టు మొత్తం ఆరిపోయింది ఆరిపోయింది కాబట్టి ఇది కొంచెం ఇబ్బంది అయితే పెడుతుంది, రావడం లేదనమాట అసలుకి అది. ఇంకా అదేవిధంగా నేను కూడా అట్లనే, ఇంకా నేను ఏడిస్తే తను కూడా బాధపడతాడనేసి అయితే నేనైతే లోపలే ఎంత బాధపడినాను. ఇంకా భర్తలో సగం భాగం భార్య అంటారు కదా, అట్లా అనమాట. చూడండి బ్లడ్ అయితే వస్తుంది. నిజంగా అంటే నాకైతే చాలా బాధేసింది. ఏం చేస్తాము, ఏం చేయలేం కదా. అవి వేసినప్పుడల్లా ఎంత బాధపడుతున్నాడో, నన్ను చూడలేక సైడ్కి అయితే చూస్తున్నాడు అనమాట. ఇంకా అది ఎంత నీళ్ళు వేసినా కూడా రాలేదు, లాస్ట్కి అయితే వచ్చేసింది. ఇంకా అక్క అయితే ఓపికంగా అయితే తీస్తుంది, కానీ తట్టుకోలేకపోతున్నాడు అసలుకి. చిన్నగా అట్లా మెదిలిచ్చినా కూడా పెయిన్ అయితే చాలా ఉందనేసి అయితే అంటున్నాడు. ఇంకా అక్క నీళ్ళు వేస్తుంది, ఓ పక్క చిన్నగా అంటుంది, రావడం లేదు. ఎందుకంటే అది ఆరిపోయి ఉంటుంది కదా, కొంచెం టైట్గానే ఉందన్నమాట. చూడండి ఎట్లా చేస్తున్నాడో ఆ పెయిన్ తట్టుకోలేక, ఇంకా పెయిన్ భరించలేక చూడండి ఎట్లా చేస్తున్నాడో చూడండి. నా నా వల్ల అయితే అస్సలు కాదు, నేనైతే అసలు ఎంత తగిలినా కూడా నేనైతే తట్టుకోలేను, ఎందుకంటే నా వల్ల అస్సలు కాదు. చూడండి ఫైనల్గా అయితే ఎక్కైతే తీసేసింది. చాలా బాధేసింది అబ్బా. ఎందుకంటే చూడు ఎట్లా అసలు గోరే లేదు అసలు ఆ కాలికి. చూడండి ఎట్లయిపోయిందో అసలు రెడ్గా. మీకు ఈ వీడియో చూపించచ్చో లేదో తెలియదు నాకైతే, కానీ నా బాధనైతే మీతో షేర్ చేసుకుంటున్నాను చూడండి. ఇంకా ముందు పోయిన హాస్పిటల్ దగ్గరకైతే వాళ్ళైతే ట్రీట్మెంట్ చేస్తామనేసి అయితే లోపలికి పోయిన తర్వాత ట్రీట్మెంట్ చేస్తామని అది కొంచెం క్లీన్ చేసినారంట. ఇంకా బా మా ఆయన వచ్చేసి గోరైతే ఏం తీయర్లే అనుకున్నాడంట. కానీ ఆమె మాటల్లో పెట్టేసి ఇట్లా చూ ఇట్లా చూసి ఇట్లా తిరిగేలోపు గోరు తీసేసి పక్కకు పడేసిందంట. మా ఆయన అయితే ఆశ్చర్యపోయినాడంట, ఎందుకంటే ఇంకా ఆ పెయిన్లో కనిపించదు కదా, ఎందుకు ఇంత సడన్గా తీసేసింది అనేసి అయితే అనుకున్నాడంట. నిన్న పాపం పనికి కూడా పోయినాడు. పనికి పోయి ఇంటికి వచ్చేటప్పుడు ఏదో కొంచెం పని ఉండి చూసుకొని చూసుకొని వచ్చేటప్పుడు అట్లా తగిలించుకున్నాడు. ఇంక ఇక్కడైతే ఆ అక్క ఆయింట్మెంట్ అయితే వేసింది, అంతా క్లీన్ చేసి ఆయింట్మెంట్ వేసి కట్టు కట్టేకైతే అంతా ఆయింట్మెంట్ అంతా వెడల్పు వేస్తుంది. ఇంకా అక్క అయితే ఇక్కడ కింద కూర్చొని అయితే ఇంకా పౌడర్ అంతా వేస్తుంది. ఎందుకంటే ఇంతకుముందు కట్ అయితే ఈజీగా ఊడరాలనేసి అయితే పౌడర్ వేసింది. ఇంతకుముందు అదైతే ఇబ్బంది పెట్టింది కదా, అట్లా లేకుండా అయితే వేస్తుంది అనమాట. ఇంకా చూడండి ఎంత ఇబ్బంది పడుతున్నాడంటే ఒకసారి చూడండి, కొడుకుని పట్టుకొని అయితే బాధపడుతున్నాడు. ఇంకా ఫైనల్గా అయితే కట్టు కట్టించుకొని అయితే ఇంటికి వచ్చేసినాము. ఇద్దరు పడుకున్నారు. ఇదబ్బా ఈరోజు వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Bye friends.